ఫలానా సినిమాకు ఎందుకు సంతకం చేశామని ఎప్పుడైనా అనిపించిందనుకోండి, చెప్పుకోవడానికి ఓ రీజన్ ఉండాలి. ఆ రీజన్ కేవలం మెటీరియల్ రూపంలో కనిపించకూడదు, మనసుకు సంతృప్తినిచ్చేలా ఉండాలి అని అంటున్నారు శ్రీదేవి డాటర్ జాన్వీ కపూర్.
ఏ నటికైనా కమర్షియల్ సినిమాలకు పనిచేయడం సులువు. మిగిలిన సబ్జెక్టులతో కంపేర్ చేస్తే మెంటల్ స్ట్రెస్ కాస్త తక్కువగా ఉంటుంది. సక్సెస్ రేట్ ఎక్కువగా ఉంటుంది. నేమ్ ఫేమ్కి కొదవ ఉండదు. కానీ అంతకు మించి ఇంకేదో కావాలంటే మాత్రం ఖచ్చితంగా రిస్క్తో కూడిన పాత్రలనే చేయాలని అంటున్నారు జాన్వీ. ఎవరేమనుకున్నా పర్వాలేదని కెరీర్ స్టార్టింగ్ నుంచి చిన్న సినిమాలను, తన క్యారెక్టర్కి ఇంపార్టెన్స్ ఉన్న సినిమాలను ఎంపిక చేసుకుంటున్నారట మిస్ జాన్వీ. ఇప్పుడు హై రిస్క్ ఉన్న సినిమా చేస్తున్నానని, ఉలజ్ మూవీని చూసిన వారందరూ ఈ విషయాన్ని ఖచ్చితంగా ఒప్పుకుంటారని అంటున్నారు ఈ బ్యూటీ. ఆగస్టులో ఉలజ్తో పలకరించే జాన్వీ సెప్టెంబర్లో సౌత్ ఆడియన్స్ ని దేవరతో పలకరించడానికి రెడీ అవుతున్నారు. ఈ సినిమా రిలీజ్ అయ్యి కాగానే రామ్ చరణ్తో జోడీ కట్టడానికి బుచ్చిబాబు సానా సెట్స్కు వెళ్తారు మిస్ జాన్వీ.